చాలామందిలో ఉంది ఒక చెడ్డ అభిప్రాయం. లైవ్లో వింటున్నామండి మీ క్లాసు అంటారు. ఆహా, లైవ్లో క్లాస్ వింటే Sadhguru తో సాంగత్యం ఎలా అవకాశం ఉంటుంది? ఆ గురువు భయపడి మీరు దూరంగా ఉంటే నష్టపోతారు. మొదట్లో మేము భయపడేవాళ్ళం. Patriji చాలా తీవ్రంగా ఉండేవాడు ఆయన. తర్వాత అర్థమైంది, దూరంగా ఉంటే నష్టపోతాం, ఎంత దగ్గరగా ఉంటే ఎంత దొబ్బులెట్టినా అది మనలో మంచి మార్పు కోసమే ఆయన చేసే ప్రయత్నం తప్ప అంతకన్నా ఏం కాదన్నది అర్థం చేసుకున్నాం. ఎందుకుంటుంది ఆయన కోపం? నువ్వేమైనా శత్రువా? నీ మీద ఏమైనా కోపం ఉంటుందా? జ్ఞానకాంక్షతో దగ్గరికి వస్తారు మీరు. మిమ్మల్ని సరిచేయవలసిన ధర్మం ఆయన మీద ఉంది, బాధ్యత ఉంది ఆయన మీద. నీ లోపాలు సరిచేయకపోతే వాడు గురువు కాదు. నీ అజ్ఞానాన్ని తొలగించకపోతే వాడు గురువు కాదు. నీ అహంకారాన్ని తొలగించకపోతే వాడు గురువు కాదు. నీలో అహంకారం ఉందా లేదా గురువు తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది? మీ నెత్తి మీద జుట్టు పెరిగిందా లేదా మీకు తెలుస్తుందా? ఎదురుగుండా ఉన్నట్టు తెలుస్తుందా? అలాగే నీలో అహంకారం పెరిగిందో లేదో గురువు తెలుస్తుందా, నీకు తెలుస్తుందా? గురువు చేసే మొట్టమొదటి ప్రయత్నం నీ అహంకారాన్ని తొలగించడమే. అర్థమవుతుంది. Patriji గారితో ఎన్నోసార్లు దొబ్బులు తిన్నాను. ఆయన దొబ్బులు ఎట్టినప్పుడు ఒకటే ఆలోచించేవాడిని, ఏంటి నాలో ఉన్న లోపం అంటే. ఖచ్చితంగా లోపం ఉంటేనే ఆయన దొబ్బులు ఎడతాడు, లేకపోతే దొబ్బులు ఎట్టాడు. కనిపించేది నా లోపం, సరి చేసుకునేవాడు. అలా ఎదిగాను, ఇలా తయారు చేశాడు ఈ రకంగా నన్ను. శిలకి సుత్తి దెబ్బలు తగలకపోతే శిల్పం అవుతుందా? శిల ఏడుస్తుందా? వద్దంటాదా? పారిపోతుందా? భరిస్తుంది, ఓపిక పడుతుంది. ఏం చేస్తాడప్పుడు శిల్పి? అందమైన శిల్పం. ఆ శిల్పం అందరి పూజలు అందుకుంటుంది. రాయిని పూజిస్తారా? కాలి కిందేసి తొక్కుతారు. తొక్కుతారా? తొక్కరా? శిల్పాన్ని తొక్కుతారా? మొక్కుతారు. రాయిని తొక్కుతారు, శిల్పాన్ని మొక్కుతారు. అజ్ఞాని రాయి లాంటి వాడు, జ్ఞాని శిల్పం లాంటి వాడు. రాయి లాంటి అజ్ఞానంలో ఉన్న మిమ్మల్ని శిల్పంలా మార్చే శిల్పశాలే మన ఈ భీమవరం కేంద్రం.